రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. మనము సమాజంగా కూడినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, సంఘముగా ప్రార్థన చేస్తున్నాం, కుటుంబంగా ప్రార్థన చేసుకుంటున్నాం, వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేసుకుంటున్నాం. అయితే ఈ ప్రార్థనలతో కూడా పాటు మన జీవితాల్లో ఉండవలసిన మరొక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ఏకాంత ప్రార్థన, రహస్యమైన ప్రార్థన. రహస్య పాపాలు మన జీవితాల్లో ఉండకూడదు, కానీ రహస్యమైన కాలకలాపాలు మన జీవితాల్లో ఉండకూడదు, కానీ రహస్యమైన ప్రార్థన మన జీవితాల్లో ఉండాలి. అదే ఈ రాత్రి మనము ఆలోచన చేయబోతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్తున్నారు, రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయాలి. రహస్యమందున్న నీ తండ్రి, దానివల్ల కలిగే ఫలితం కూడా చెప్తున్నాడు. రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలం ఇస్తాడు. రహస్య ప్రార్థనకు రహస్యంగానే దేవుడు ఏం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఒక గొప్ప భక్తుణ్ణి ఒక సమాజ మందిరానికి వచ్చిన లేకపోతే మందిరానికి వచ్చిన ఒక విశ్వాసి అడిగాడు, నీ ఆత్మీయమైన ఎదుగుదలకు, నీ అభివృద్ధికి, నీ జయ జీవితానికి రహస్యమేమిటి అని అడిగాడు. మేము నీలాగే మందిరానికి వస్తున్నాం, మేము నీలాగే పాటలు పాడుతున్నాం, మేము నీలాగే కానుకలు ఇస్తున్నాం, నేను నీలాగే సంఘంలో సభ్యుడనే, కానీ నా జీవితంలో లేని అభివృద్ధి, నా జీవితంలోని నా జీవితంలో లేని ఆనందం, నా జీవితంలో లేని జయ జీవితం నీ జీవితంలో ఎలా ఉన్నది అంటే, ఆ రహస్యం ఏమిటి అంటే, నా రహస్యం రహస్యంలోనే ప్రార్థన చేయటం, రహస్యంగా ప్రార్థన చేయటం.